వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విచిత్ర పరిస్థితి. నిజంగా అసలు వైసీపీకి ఉన్నదే 11 మంది ఎమ్మెల్యేలు, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారితో కలిపి. అందులోనే ఒక 8 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళిపోబోతున్నారు, టీడీపీతో టచ్లో ఉన్నారు అని ప్రచారమే కాదు, మంత్రి కొల్లు రవీంద్ర తాజాగా చేసిన వ్యాఖ్యలు కూడా 8 మంది ఎమ్మెల్యేలు వచ్చేయబోతున్నారు, మొత్తం వైసీపీ ఖాళీ కాబోతుంది అనేది. నిజంగా ఎమ్మెల్యేలకి సభకు వెళ్ళొద్దు అని చెప్పి వైసీపీ చెప్పడం, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం తీసుకోవడం, ఇక ఎమ్మెల్యేకి ఆ పార్టీలో ఉన్న ఒక గౌరవం లేనప్పుడు, ఎమ్మెల్యేగా గౌరవం లేనప్పుడు, ఒక గుర్తింపు రానప్పుడు పార్టీ మారిపోవడం అనేది సహజంగా జరుగుతుంది. అది తక్కువ మంది ఉన్నా ఎక్కువ మంది ఉన్నా గతంలో చాలాసార్లు చూసాం, వాళ్ళందరినీ గోపీలు అంటూ ఉంటారు, మారిపోతూ ఉంటారు నిజంగా అనేది. కానీ ఇప్పుడు కూడా ఆ పరిస్థితి రాబోతుందా? దానికి కారణం జగన్మోహన్ రెడ్డి అనుకోవాలా, లేదంటే తెలుగుదేశం పార్టీలో అక్కడ వేకెన్సీ లేకపోయినా అక్కడికే ఫుల్గా ఉన్నారు ఇప్పటికే, మేము గేట్లు తెరవలేదు, తెరిస్తే ఆ ఫ్లో మామూలుగా ఉండదు అని ఆయన చేసిన వ్యాఖ్యలు వెనక ఆంతర్యం ఏంటి సార్? ఇప్పుడు అంటే ప్రధానంగా ఒక అంటే 11 మందిలో కూడా ఎవరు అంటే ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆయన సోదరుడు అనుకుంటా ద్వారకానాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి ఆయన, ఈ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఇక్కడ దర్శి, వీళ్ళు ఈ నలుగురే తప్ప ఇంకా మిగిలిన వాళ్ళు పెద్దగా అంటే అంత గుర్తింపు ఉన్న వాళ్ళు కాదు అనేది. ఆ 8 మందే, ఈ నలుగురిని తీసేస్తే వాళ్ళే కొంచెం 8 మంది 7 వాళ్ళు కొంచెం టచ్లో ఉన్నారు అనేది నిన్న ఆయన అన్నారు కదా, గేట్లు తీసేస్తే మామూలుగా ఉండదు, మేము ఇంకా క్లోజ్ చేసి పెట్టాము. కొల్లు రవీంద్ర చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలి?
రవీంద్ర సరదాగా మాట్లాడుతుంటారు, అంతకుమించి ఏముండదు. కాకపోతే బేసిక్గా చంద్రబాబు నాయుడు అక్కడ గేట్లు తెరవడానికి సిద్ధంగా లేడు, నాకు తెలిసి చేర్చుకోరు.
తెరవరంటారా అసలు?
ఎందుకంటే ఇప్పుడు 164 మందిని పెట్టుకుని వాళ్ళని సాటిస్ఫై చేయడానికే
అంటే ఒక 8 మందికి ఎక్కడో ఒకటి అకామిడేట్ చేసేయచ్చు కదా, ఏమి అంటే ఇక్కడ ప్రత్యర్థిని దెబ్బ కొట్టడం నేను అనేది.
చేసేదే ఉంది వాళ్ళకి కొత్తగా ఇంకా చేసేది. ఇప్పుడు ఓ ప్రతిపక్షాన్ని లేకుండా చేస్తే ప్రజలు మనల్ని ప్రతిపక్షంలో కూర్చోబెడతారు, సింపుల్ లాజిక్. అక్కడ ఇప్పుడు కేసీఆర్ 2 సార్లు ప్రతిపక్షం లేకుండా చేసుకున్నాడు, ఏమయ్యింది? కేసీఆర్కే ప్రతిపక్షం లేకుండా చేసే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా దిక్కు లేదు అక్కడ,
అదే కదా, అదే అక్కడ కూడా ఏదో మొన్న 10 మంది ఒకరు వచ్చినా మళ్ళీ ఇంకో 10 మంది అంటున్నారు.
అంతే కదా. అంతే.
అదేలేండి.
బేసిక్గా నువ్వే పని చేస్తావో అదే ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక మంచి విధానాన్ని ఫాలో అయ్యాడు. చంద్రబాబు టైంలో 23 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి అట్ట తీసుకోలేదే అన్నాడు ఆ రోజున.
నలుగురు వచ్చిన అలా ఉన్నారు.
అన్నా కూడా తీసుకోనని చెప్పాడు. ఏం చెప్పాడు? రాజీనామా చేసి రమ్మన్నాడు. రాజీనామా చెయ్యకుండా వచ్చినటువంటిది వల్లభనేని వంశీ, కర్ణం బలరాము, మద్దాలిగిరి, తర్వాతన వాసుపల్లి గణేష్, ఈ నలుగురు కూడా స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ప్రెషర్తో పార్టీలో చేర్చుకోకుండా మద్దతుదారులుగా మాత్రమే పరిగణించారు.
గిరి, వాసుపల్లి గణేష్, మద్దతుదారులుగా కండువా కప్పుకోకుండా.
ఎందుకు అది కూడా వల్లభనేని వంశీ కొడాలి నాని ఆబ్లిగేషను, మద్దాలిగిరి వచ్చేటప్పటికి గుంటూరులో అయోధ్య రామిరెడ్డి ఆబ్లిగేషను, అట్లాగే వాసుపల్లి గణేష్ అక్కడ విజయసాయిరెడ్డి ఆబ్లిగేషను, మరొక వైపున కరణం బలరాం వచ్చేటప్పటికి అక్కడ ప్రాబ్లమేటిక్గా ఉంటుంది, అంటే చీరాలకి ఏదో ఒకటి చెయ్యాలి
అవును, ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు. వైజాగ్, అవును. కర్ణం బలరాం హ్మ్. అవును. అవును. ఆ మంచికి వీళ్ళిద్దరికి ఇదవ్వడం.
ఇష్యూ, అంటే అక్కడ చీరాల్లో గెలవలేకపోతున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఎప్పుడు గెలవట్ల.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ట్రిప్ ఆయన గెలిచాడు, రెండోసారి ఓటమి పాలైనటువంటి పరిస్థితి కాబట్టి మూడోసారికి అక్కడ ఆ మంచికి బదులుగా ఇంకెవరన్నా ఉండాలంటే కరణం బలరాం అన్నది, అది కూడా ఎవరు తీసుకొచ్చారు, వైవి సుబ్బారెడ్డి అంటారు.
అవును. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అంటారు.
అంటే jagan కి పక్కన ఉన్నటువంటి ఉండేటటువంటి పెద్ద బ్యాచ్, అంటే jagan కోర్ టీం ఇది.
హ్మ్. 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 అది.
అయోధ్య రామిరెడ్డి, విజయసాయిరెడ్డి, తర్వాత వైవి సుబ్బారెడ్డి, వీళ్ళందరూ కూడా కోర్ టీం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కోర్ టీం వాళ్ళ రికమెండేషన్ మేరకు చేర్చుకున్న వాళ్ళకి క్లియర్గా అక్కడ జరిగిందల్లా తేడాది,
హ్మ్. అవును.
కానీ ఓవరాల్గా అలౌ చేయలేదు.
హ్మ్.
అప్పుడు అదే కదా మనం వీళ్ళు మాట్లాడేది కూడా, ఇది 18 మంది నీకు తగ్గిపోయేవాళ్ళు నేను కనుక గేట్లు తెరిస్తే అన్నాడు అనేది.
హ్మ్. హ్మ్. అవును. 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 అవును.
అలాంటి పరిస్థితులలో ఇప్పుడు ఓపెన్ చేసుకుంటారా?
హ్మ్.
నెంబర్ 1.
అదే కదా!
ఏంటి ప్రయోజనం రావాలి కదా
అవును. హ్మ్.
తెలుగుదేశానికి, ఏంటి ప్రయోజనం?
హ్మ్.
ఇప్పుడు 164 మంది ఉన్నారు, వీళ్ళు వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ 11 స్థానాల్లో ఉన్న 8 మందిని తీసుకున్నారు అనుకుందాం, రేపు పొద్దున్న తెలుగుదేశం అక్కడ ఏమైనా గెలిచేసుద్దే నెక్స్ట్ ఎలక్షన్స్లో?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
ఒకవేళ గెలుస్తుంది అనుకుందాం, అప్పుడు తెలుగుదేశం వాడికి అవకాశం రావాలా, వీళ్ళకి అవకాశం రావాలా?
హ్మ్. హ్మ్.
మళ్ళీ లోకల్ టీడీపీ వాడికి రావాలి కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారి ఇద్దరి మధ్యన కాంప్రమైజ్ చేసి రామ్ సుబ్బారెడ్డి ప్లస్ అక్కడ ఆదినారాయణ రెడ్డి ఇద్దరి మధ్యన సమన్వయం చేసి మరీ పెట్టాడే.
హ్మ్. అవును. ఆ! ఆదినారాయణ రెడ్డి. హ్మ్.
ఇద్దరికి గెలిపితే గ్యారంటీ గెలవాలి, కానీ ఇద్దరిని గెలిపితే మూడో వాళ్ళు గెలిచారు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇద్దరిని పెడితే, ఇప్పుడు jagan చేసిన తప్పేంటి, 85 మంది ఎమ్మెల్యేలు మార్చేటప్పటికి కొత్త వాడికి పాత వాడికి మధ్యన సమన్వయం లోపించి ఓడిపోయారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు ఇక్కడ ఎట్లా అవుతుంది రేపొద్దున?
అదే కదా! హ్మ్. హ్మ్.
అందుకని నాకు తెలిసి చేర్చుకోరు.
హ్మ్.
చేర్చుకుంటామంటే అది ఒక చారిత్రక తప్పిదం అవుతుంది.
కానీ మరో కోణంలో ఓకే, అక్కడ అకామిడేషన్ లేదు, వీళ్ళకి అకామిడేట్ చేయొచ్చు, ఓకే వాళ్ళ గేట్లు క్లోజ్ చేస్తున్నారు, తెరవరు. కానీ ఇదే వైసీపీలోనే ఉండి 8 మంది, ఎందుకంటే పాపం కొత్తోళ్ళే వీళ్ళందరూ, ఒక సభకు వెళ్లకుండా మేము సభను బాయ్కాట్ చేయం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం కాదని వీళ్ళు ముందుకు వెళ్ళలేరు. ఎమ్మెల్యేగా వాళ్ళకి గుర్తింపు లేనప్పుడు ఎలా కొనసాగుతారు? ఒక గుర్తింపు కోసమైనా వాళ్ళు అక్కడ అకామిడేట్ చేయకపోయినా ఏదో రకంగా వెళ్ళిపోతారు.
తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎమ్మెల్యేల పేర్లు చెప్పండి, 23 మందిది ఎవరిది గుర్తుంది మీకు?
హ్మ్. హ్మ్.
ఒక చంద్రబాబు కాకుండా నిమ్మల రామానాయుడు గుర్తొస్తాడు అంతే కదా, అయ్యన్న పాత్రుడు గుర్తొస్తాడు అక్కడ లోకల్ హడావిడి చేయడం వల్ల, అది కూడా ఎప్పుడు కొన్నాళ్ళు పోయాక అంతే కదా, లేకపోతే గుర్తుకొచ్చేవాళ్ళు కాదు కదా.
అదే. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈడ్చిపెట్టిదంతా 3 నెలగాల, అప్పుడే గుర్తింపులు ఎక్కడి నుంచి వస్తాయి?
హ్మ్. హ్మ్.
ఇంకోటి, అసెంబ్లీ జరిగింది ఒక్క సెషనే, అప్పుడే లేదంటే ఎట్లాగా?
హ్మ్. అవును. హ్మ్. అంటే సభకెళ్ళే ఉద్దేశం కూడా లేదా జగన్మోహన్ రెడ్డి గారికి అని?
ఇప్పుడు ఎవరు చెప్తారు అది? రేపు పొద్దున్న నెక్స్ట్ సభ చూడాలి కదా.
హ్మ్.
మొన్నటిసారి లేదు, వెళ్ళలేదు, ఎందుకు?
వెళ్ళలేదు. హ్మ్.
కోర్టుకు వెళ్ళాడు. ఆ కోర్టు సంగతి తేలడం కోసం, కోర్టు కోసమే ఆగింది అతను, ప్రతిపక్ష హోదా గురించి కోర్టుకు వెళ్ళాడు కాబట్టి అది తేలేదాకా ఆగుతున్నాడు.
లేదంటే ఇంకోసారి ఢిల్లీ వెళ్ళారు. హ్మ్. అదే. హ్మ్. ఆ! అంటే అదే
రేపు కోర్టు తేల్చేసింది అనుకోండి, అంటే దాన్ని కవర్ చేసుకోవడానికి ఢిల్లీ యాజిటేషన్ పెట్టారు. వచ్చిన తర్వాత కూడా వెళ్ళలేదు కదా బేసిక్గా.
అవును,
కోర్టు తేల్చిన తర్వాత వెళ్దాం అనుకుంటున్నాడు ఇతను. ఎందుకంటే ఇప్పుడు మేము న్యాయంగా పోరాడాం, కోర్టు ఓకే చేస్తే ఓకే. మెయిన్ ఇక్కడ ఏంటంటే jagan చేస్తున్న తప్పల్లా వెళ్ళి వాళ్ళు అవమానిస్తుంటే అవమానం పడి ఉండాలి. ఇతను పట్టానికి ఇష్టంగా లేడు.
కోర్టు అనేది నిజంగా ఒక సాకు కాదు
కాదు, ఎందుకంటే కోర్టు అవకాశం ఇస్తుంది.
అంటే ఈయనకి తెలియదా నిజంగా ప్రతిపక్ష హోదా వస్తుందో రాదో 11 మంది ఎమ్మెల్యేలు?
ఇంతవరకు ఎవరు ఇట్లాగా ట్రై చేయలే. ట్రై చేసుంటే ఇది ఉండేది కాదు. ఫస్ట్ టైం కోర్టులో ఇట్లాంటి పిటిషన్ వేసింది.
అదే అవును, అదే అవును,
రాదు నాకు తెలిసి అయితే, ఎందుకంటే స్పీకర్దే ఫైనల్ నిర్ణయం అంటారు కాబట్టి అది అయిన తర్వాత మేము ఇంతవరకు కోర్టులో కూడా పోరాడాం.
కదా.
కోర్టు డైరెక్షన్ ఇస్తుంది కనీసం వాళ్ళకి తగిన గుర్తింపు ఇవ్వండి అంటే ప్రతిపక్ష స్థానం ఇవ్వనప్పుడు వాళ్ళని ఒక సభాపక్ష నాయకుడు అతను అంతే కదా, ఎమ్మెల్యే అని మాట్లాడుతున్నారు. 11 మంది ఎమ్మెల్యేలకి నాయకుడు అంటే సభాపక్ష నాయకుడు అవుతాడు కదా. అతనికి ఫ్రంట్ సీట్లు ఇవ్వండి నేను ఏమన్నా సజెస్ట్ చేసింది అనుకోండి, అంటే ఇది ఇవ్వను అన్నప్పుడు అదన్నా గైడ్ చేయమని అడుగుతాడు.
కానీ సజెస్ట్ చేసిన శాసన వ్యవస్థలో కోర్టులు వేలు పెట్టిన ఫైనల్ డెసిషన్ అయితే వేలదే కదా, ఇవ్వాలా లేదని కోర్టు చెప్పింది దాన్ని మాత్రాన ఇచ్చేస్తారా?
ఇప్పుడు అట్లా కాకపోతే రేపు పొద్దున్న సుప్రీం దాకా వెళ్తాడు. ఎందుకంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఎమ్మెల్యేలు పార్టీలు మారితే వాళ్ళ అనర్హత వేటు గురించి ఎన్నిసార్లు అడిగినా స్పందించలేదు ఇక్కడ కోర్టులో. స్పీకర్కి వదిలేసినాయి, ఇంక్లూడింగ్ మన రోజా గొడవది కూడా చూస్తే. అదే ఉత్తరప్రదేశ్లో, అదే మహారాష్ట్రలో, అదే కర్ణాటకలో వెంటనే యాక్షన్ తీసుకోమని టైం ఇచ్చినాయి కానీ నెల రోజులు, 2 నెలలు, 3 నెలల్లో.
ఓకే.
మరి అక్కడ జరగడం ఏంటి, ఇక్కడ జరగకపోవడం ఏంటి? అప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు స్టేట్ హైకోర్టుకి ఆర్డర్ వేసింది, మీరు తొందరగా తేల్చండి దాన్ని. లేకపోతే సుప్రీంకోర్టే జోక్యం చేసుకుంది మహారాష్ట్రలో అయితే.
అవును.
శివసేన వాళ్ళది గుర్తింపుకి సంబంధించి సుప్రీంకోర్టే జోక్యం చేసుకుందిగా, స్పీకర్కి టైం ఇచ్చిందిగా, వెంటనే నిర్ణయం తీసుకొని.
అవును. అవును.
మరి ఇక్కడ ఎందుకు తీసుకోదు అప్పుడు?
అవును.
అంటే ఇవ్వాలని లేదు ప్రతిపక్షం, కొట్టేయచ్చు ఎక్కడైనా.
అదేలే. అవును.
లేదా కాన్స్టిట్యూషనల్గా ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చాడు. ఇప్పుడు ఇతను అనే దాంట్లో ఒక లాజిక్ దొరికింది ఇతనికి. 10% అనేది ఖచ్చితం, నో డౌట్. అది ఒక సంప్రదాయం కానీ కాన్స్టిట్యూషనల్ పాయింట్ కాదు. సంప్రదాయం అనేటటువంటి దాంట్లో ఎవడూ లేకపోతే ఏంటన్నది కాన్స్టిట్యూషన్లో లేదు.
ఓకే.
కానీ సెంట్రల్ లెవెల్లో 10% లేదని కాంగ్రెస్కి కూడా గుర్తింపు ఇవ్వట్ల.
అవును.
కానీ ఫ్రంట్ సీట్లు ఇస్తున్నారు అక్కడ. గుర్తు చూడండి మీరు, రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ కానీ వాళ్ళేమి వెనకాల ఎక్కడ కూర్చోబెట్టలేదుగా, ఫ్రంట్ సీట్లు ఇచ్చారు వాళ్ళకి ఒకవైపు, ప్రతిపక్ష స్థానాల్లో ఒకవైపు ఇచ్చారు కదా వాళ్ళకి.
అవును. అవును.
ఒక రో రో అంతా ప్రతిపక్షం ఉంటుంది, అందులో ఫ్రంట్ సీట్లు కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చింది. వాళ్ళు ఉన్నది 47 మందే ఉన్నా, 53 మందే ఉన్నా ఇచ్చారు కదా.
అవును. అవును.
ఇక్కడ అట్లా ఇస్తున్నారా? మొన్న ప్రమాణ స్వీకారం సందర్భంగా వీళ్ళకి ఫ్రంట్ ఇవ్వలా,
అదే కదా.
ఇవన్నీ చర్చకు వస్తాయి.
అదే కదా. అవును.
చర్చకి తీసుకురావడం అంటే ఇప్పుడు ఏంటంటే ఇదివరకు jagan చేసిన ప్రతి పని మీద కోర్టుల దాకా వెళ్ళి కోర్టులు చివరికి విరక్తి చెంది ఏంది ప్రభుత్వాలు అని అనుకునేదాకా వచ్చింది. ఇప్పుడు jagan కూడా ప్రతి దాని మీద కోర్టుకు వెళ్తాడు, ప్రతి దాంట్లో లిటిగేషన్ క్రియేట్ చేస్తాడు.
అవును.
వాళ్ళు ఎట్లా క్రియేట్ చేశారో అది చేస్తాడు. డెమోక్రసీని jagan నాశనం చేశాడని వాళ్ళు అనేవాళ్ళు కదా, ఇప్పుడు వీళ్ళు నాశనం చేస్తున్నారని వాళ్ళ నోటి నుంచి అనిపించడం కోసం ప్రయత్నం
కానీ కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేల ఆలోచన తీరు నిజంగా ఇంతలా ఆలోచిస్తారా? jagan గారి కోసం, హోదా కోసం అప్పుడు దాకా వెయిట్ చేద్దాం అనుకుంటారా? వాళ్ళ హోదా, వాళ్ళ గౌరవం దక్కించుకోవడం కోసం ఇంక ఏ పార్టీలో ఉంటే ఏముంది, అధికార పక్షంలోకి వెళ్ళిపోతే బెటర్ అని ఆలోచించరా? గతంలో అలా జరగలేదా?
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు రేపు పొద్దున ఇతను ఆగింది అందుకోసం అంటున్నా నేను. రేపు సెషన్కి వెళ్తాడా లేదా చూడాలి, శీతాకాల సమావేశాలు.
అవును.
ఈలోపు కోర్టు తీర్పు వచ్చేయాలి. తీర్పు అగెనిస్ట్గా వస్తే కూడా వెళ్ళాలి jagan, పాజిటివ్గా వస్తే అమలు చేయమని వెళ్ళాలి.
అంటే అవసరమైతే సభకు వెళ్తూ హాజరవుతూ సుప్రీంకోర్టుకి వెళ్ళి పోరాటం చేయాలి తప్ప నేను తీర్పు వచ్చిన తర్వాత హోదాతోనే అడుగు పెడతాను అని అంటే అది ఎంతవరకు కరెక్ట్?
అదే కదా అతని యాటిట్యూడ్, అదే కదా. ఇప్పుడు నేను సీఎంగా అడుగు పెడతాను అని చంద్రబాబుది యాటిట్యూడ్ అవదా? నేను సీఎంగానే అడుగు పెడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డిది యాటిట్యూడ్ అవదా? క్రిందసారి పాదయాత్ర చేసినప్పుడు ఆ యాటిట్యూడు వాళ్ళ కార్యకర్తలకు ఆభరణం, ప్రజాస్వామ్యానికి విరుద్ధం.
అదే. అవును. అదే కదా కంపల్సరీ.
కానీ ఆ విరుద్ధాన్ని ప్రజలే మళ్ళీ ఓట్లేసి గెలిపిస్తున్నారే కదా.
అంటే ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారని అనుకోలేం, కానీ ప్రజలు పట్టించుకోవట్లేదేమో అనేది ఒకటి.
కాబట్టి వీళ్ళకి వాళ్ళ యాటిట్యూడ్లు వదులుకోరు.
ఇవన్నీ
ఎట్లెట్లా అంటాం? ఇప్పుడు Jagan సభలో అవమానిస్తున్నారు, మాట్లాడనీయట్లేదని చెప్పి జనంలోకి తిరిగి నేను మళ్ళీ ముఖ్యమంత్రిగానే అడుగు పెడతానన్నాడు. జనం ఓట్లేసి అతను ముఖ్యమంత్రిని చేశారు కదా. అట్లాగే నా భార్యను అవమానించినటువంటి ఇది కురుసభ కాబట్టి నేను రాను, మళ్ళీ ముఖ్యమంత్రిగా అడుగు పెడతానన్నాడు. మరి జనం అతనికే ఓట్లేశారు కదా. ఇప్పుడు ఏమంటాడు రేపు పొద్దున? ఈ మొక్కే చెప్తాడు, అవమానించారు కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను అనేసి. అది జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశాన్ని.
ఉన్న 11 మందిని 10 మందిని కాపాడుకోవాలా, లేదంటే హోదా పేరుతో కోర్టులు చుట్టూ తిరుగుతూ కాలయాపన చేయాలా jagan?
వాళ్ళు ఎక్కడికి పోతారు, ఎక్కడికి పోతారనేది చూడాలి.
అంతేనా?
తెలుగుదేశం తీసుకుంటుందంటే భయపడాలా? ఇంకోటి jagan యాటిట్యూడ్ చూస్తే వెళ్ళిపోతారు అని భయపడే క్యారెక్టర్ అయితే కాదు.
కాదు, అదేలేండి.
పోతే పోనీయండి అనే రకం, నాతో ఉండేవాడే నా వాడే అనే రకం అది.
అంటే 151 మంది
ఒకటి నా దృష్టిలో అయితే ఖచ్చితంగా సభకు అటెండ్ అవ్వాలా, అటెండ్ అయ్యి వాళ్ళ చేత మాట్లాడియాలి. రాజశేఖర్ రెడ్డి ఒకనాటి ఫార్ములా, పి జనార్దన్ రెడ్డి ఒకనాటి ఫార్ములా ఫాలో అవ్వాలి. పి జనార్దన్ రెడ్డి ప్రతిపక్ష హోదా లేదు అప్పుడు. ప్రతి అంశం మీద అతనే మాట్లాడి ఇంకొకళ్ళతో ఇద్దరితో మాట్లాడిచ్చేవాడు. రాజశేఖర్ రెడ్డి అప్పుడు ప్రతిపక్ష హోదా ఉండేటప్పటికి అవకాశం ఇప్పుడు గంటలో 30 నిమిషాలు, 35 నిమిషాలు, 40 నిమిషాలు అధికార పక్షానికి అయితే 20 నిమిషాలు ప్రతిపక్షానికి ఇవ్వాలి.
అవును.
ఇతను ఏం చేసేవాడు, 5-5 నిమిషాలు ముగ్గురు ఎమ్మెల్యేలకు ఇచ్చి చివరి 5 నిమిషాలు ఇతను తీసుకుని ఎక్స్పాండ్ చేసుకుంటూ అరగంట గంట మాట్లాడేసేవాడు. అలాగా వ్యూహాత్మకంగా వాడుకోవాలి ఇతను. అప్పుడు ఆపుతుంటే ప్రజలు చూస్తారు, రాజకీయాన్ని స్క్రీన్ మీద చెయ్యాలి కానీ తెర వెనకాల ఏం కాదు నా యాటిట్యూడ్ ఇంతే అంటే కుదరదు. అది అతను ఆలోచించుకో.
కానీ 150 మంది వెనుకున్నప్పుడు ఓకే, 10 మందే వెనుకున్నప్పుడు కూడా నేను అలాగే ఉంటాను అంటే ప్రజాస్వామ్యంలో అది నడుస్తుందా?
నేను చెప్పేది అదే, 23 మందే ఉన్నప్పుడు నలుగురు అవతలకి వెళ్ళారని చెప్పి చంద్రబాబు నాయుడు ఎందుకు మానేశాడు? ఒక సాకు
సభకేం రావడం మానేలేదు ఆయన.
ఎందుకు మానేలేదు?
లాస్ట్లో ఏదో ప్రతిజ్ఞ చేశారు కానీ
అదే ఇప్పుడు కూడా అంతే ఉంటుంది. రేపు పొద్దున్న ప్రతిజ్ఞ చేస్తాడు ఇతను కూడా ఏదో పాయింట్ చెప్పుకుని
కాకపోతే అక్కడ ఆయన ఆగిపోయినా మిగిలిన వాళ్ళు వెళ్ళారు. నిమ్మల రామానాయుడు ఎవరో ఒకరు వారు వినిపించారు.
ధర్నా చేసి వచ్చేస్తుండేవాళ్ళు అంతే.
ఇక్కడ ఏంటంటే అసలు ఎవరిని వెళ్ళొద్దు అంటున్నారు కదా.
ఇప్పుడే కదా ఫస్ట్ సెషన్కే మనం ఎందుకంటున్నా నేను అనేది, రాబోయే సెషన్స్లో చూడాలి అదంతా.
రైట్, చూద్దాం. నిజంగా ఎమ్మెల్యేలని కాపాడుకోవాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి ముందు ఉందా? నిజంగా 8 మంది ఇప్పుడు గేట్లు తీస్తే వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు? అదే కానీ జరిగితే వైసీపీ పరిస్థితి ఏంటి? jagan గారి నిర్ణయం ఎలా ఉండబోతోంది? వేచిద్దాం.